ప్రభుత్వాన్ని, ట్రాన్స్కో యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ 20,000 మందిని కన్వర్షన్ చేయడం వలన రాష్ట్ర ప్రభుత్వం మీద కానీ డిపార్ట్మెంట్ మీద కానీ ఏ రకమైనటువంటి ఆర్థిక భారం పడదు. కాబట్టి వీళ్ళందరినీ కూడా రెగ్యులర్ పోస్టులో కన్వర్షన్ చేయాలని చెప్పి గత 10 నెలల నుంచి టీవీఏసీ జేఏసీ అనేక ఉద్యమాలు చేసింది. గత 10 రోజుల నుంచి ఉమ్మడి జిల్లాల ప్రాతిపదిక మీద వంట వార్పు కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ఒక పక్కన జాయింట్ కమిషనర్ దగ్గర కన్సల్టేషన్ మీటింగ్ అడ్మిట్ చేసింది. కాబట్టి రేపు కూడా జాయింట్ కమిషనర్ దగ్గర జాయింట్ మీటింగ్ ఉంది. ఆ మీటింగ్లో రేపు ఫైనల్గా రిజల్ట్ ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి, ట్రాన్స్కో యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఆ రకంగా యాజమాన్యం కానీ, ట్రాన్స్కో యాజమాన్యం కానీ, లేదా ప్రభుత్వం కానీ దీని మీద దాటవేసే ధోరణి లేదా తప్పించుకునే ప్రయత్నం చేసినట్లయితే మొత్తం 20,000 మంది టీబీఏసీ జేఏసీ ఆధ్వర్యంలో నిరవధిక సమ్మెలోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాము. కరెంటు డిపార్ట్మెంట్లో నిరవధిక సమ్మెకి వెళ్ళడం అంటే మీ అందరికీ తెలుసు, ముఖ్యంగా మీడియా వారికి కూడా బాగా తెలుసు. ముందే రైతులకు నాట్లేసే టైము, పరిశ్రమలకి, ప్రజలకు అనేక రకాలైనటువంటి ఇబ్బంది. మేము ప్రజలకు వ్యతిరేకం కాదు, ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, యాజమాన్యానికి వ్యతిరేకం కాదు. కానీ మాకు ఉద్యోగ భద్రత కావాలి. మా ఉద్యోగ భద్రత కోసం అన్ని రకాల ప్రయత్నాలు చేశాము. డిప్యూటీ సీఎం గారు, విద్యుత్ శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారిని కలిసాము. చూస్తాము చేస్తాము అని అన్నారు. గతంలో కూడా కాంగ్రెస్ సర్కారు ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో కానీ అంతకు ముందు కానీ ఈ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేసిన చరిత్ర కాంగ్రెస్ సర్కారుకు ఉంది. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ 20,000 మంది ఆర్టిజన్స్ని కన్వర్షన్ చేస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాము. లేని పక్షంలో మా 20,000 మంది ఆర్టిజన్స్ యొక్క పిలుపు మేరకే నిరవధిక సమ్మెలోకి వెళ్తాము. తర్వాత జరగబోయే పరిణామాలకి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, యాజమాన్యాన్ని బాధ్యత అని చెప్పేసి కూడా ఈ సంగారెడ్డిలో జరుగుతున్నటువంటి వంట వార్పు కార్యక్రమం ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాము.